ఇరవైవ తేదీ నుంచి రాష్ట్రంలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు వేల మంది సమ్మెలోకి వెళ్ళారు. ఈ సమ్మెకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. గత నాలుగున్నర సంవత్సరాలుగా పాదయాత్ర నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలని అమలు చేయాలని చెప్పి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ రోజున ఆయన చెప్పింది ఏమంటే, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వంలోకి లాగేస్తాం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీతాలు పెంచేస్తాం అని చెప్పి ఆయన నమ్మకంగా నమ్మబలికాడు. కానీ ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత ఇప్పటికీ కూడా చేస్తానన్నటువంటి వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులేషన్ కూడా ఇంకా రాలేదు, వాళ్ళకి ఆ జీతం రాలేదు. అంటే ఈయన పాలనా కాలంలో పైసా భారం పడకుండా ఆ రకమైనటువంటి పద్ధతిలో వ్యవహారం చేశాడు. మరి వీళ్ళందరూ కూడా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అయినప్పుడు, ప్రభుత్వం ఇన్నేళ్లుగా వాళ్ళ చేత పది పదిహేను ఏళ్ళుగా పనిచేయించుకున్నప్పుడు మరి వీళ్ళ రెగ్యులేషన్ సంగతి ఏమిటి? ఆ రెగ్యులేషన్ మేము ఉన్నామా లేదా? ఎందుకు ఆ రెగ్యులేషన్ మమ్మల్ని కలపలేదని చెప్పి ఈ samagra shiksha abhiyan అంతా కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏదో పోస్టులు లేవని, అది లేదని, ఇది లేదని టెక్నికాలిటీ చెప్తే చెల్లుబాటు కాదు. నువ్వు ప్రభుత్వం, మీరు అనుకుంటే ఏదైనా ఉత్తర్వులు అంతే. అందువల్ల ఈ కారణంతో వాళ్ళని ఈ రకంగా మోసం చేయడం సరికాదని చెప్పి చెప్పదలిచింది. ముఖ్యంగా కనీసంగా వాళ్ళకి చెల్లించాల్సిన జీతాలు కూడా మొన్న డిసెంబర్ నాలుగు నాలుగు నెలలు పెండింగ్ లో పెట్టి మళ్ళీ వేళ పోరాడితే రెండు నెలలు జీతం వేశారు. అందువల్ల ఒక పదిహేను వేల రూపాయల నుంచి ఒక ఇరవై ఒక్క వేల రూపాయలు జీతం తీసుకునేటువంటి ఉద్యోగి నాలుగు నెలల పాటు జీతం లేకుండా ఎట్లా బతుకుతాడో మరి ఈ జగన్మోహన్ రెడ్డి జమానా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల యొక్క కనీ మెయిన్ డిమాండ్స్, మా సర్వీసుని ఎంతకాలం ఎట్లా చేయించుకుంటారు, రెగ్యులరైజేషన్ చేయాలి నెంబర్ వన్. అట్లాగే కనీస వేతనాలు అమలు చేయాలి, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. పిఆర్సీ పెరిగినప్పుడు మరి వీళ్ళు ఉద్యోగులే కదా, నీ ప్రభుత్వంలో పనిచేస్తున్నారా లేదా? మరి పనిచేసినప్పుడు వీళ్ళకి ఆ పిఆర్సీ ప్రకారంగా కనీస వేతనం అమలు చేయాలి కదా. అంటే ఏదీ లేకుండా ఈ నాలుగున్నర ఏళ్ల కాలంలో మీరు ఏం చేయదలిచారు? ఇప్పుడేమో ఆర్థిక డిమాండ్లు ఏమి కూడా మా దగ్గరికి తీసుకురావద్దని చెప్పి మా ఎమ్మెల్సీలు చెప్తుంటారు, నాయకులు వెళ్తే చెప్తుంటారు. మరి ఆర్థిక డిమాండ్లు పట్టుకురాకుండా మరి ఏం పరిష్కారం చేయాలని? మరి వీళ్ళందరికీ వీళ్ళందరికీ జీతాలు పెంచదని మాట చెప్పావంటే, రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పారని మాట చెప్పావంటే, మరి అది ఆర్థిక డిమాండా కాదా అని ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా? ఈ ఈ జమానా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రధానమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయాల్సిన పరిష్కారం కోసం అని చెప్పి వీళ్ళందరూ కూడా సమ్మెలోకి దిగారు. ఈ సమ్మెని రాష్ట్ర ప్రభుత్వం సరిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, సానుభూతితో చూడాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్తారు మరి ఈ ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పుడు సమగ్ర పనిచేసే వాళ్ళు, అంగన్వాడీలు, ఆశాలు, కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీ బీసీ ఉత్పత్తి కులాలకు సంబంధించి కాకపోతే ఎవడున్నారు ఇందుట్లో? మరి వీళ్ళ కడుపులు మండుతూ ఉంటే మరి ఇంకా నువ్వు నువ్వు చేసేదేంటి? నాలుగున్నర ఏం చేసావు? రేపు ఎన్నికలు వస్తే ఏం చేస్తావు?
ఇది ఇది జీతాలు పెంచే కాలం కాదని చెప్పి ఒక మంత్రి చెప్తుంటాడు. మరి ఈ విద్యాశాఖ మంత్రి గారు మీరు అడిగితే మేము చేయాలా అంటుంటాడు. మరి మీరు అడిగితే మేము చేయకపోతే నువ్వు అడిగితే ఓట్లు ఎలా ఏంటి, నువ్వు అడిగితే మేము ఓట్లు ఎలా ఏంటి? అందువల్ల ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జేఏసీ నాయకత్వాన్ని పిలిచేదో మీరు ప్రెస్ మీట్లు ప్రైవేట్ గా పెట్టుకుని ఆ మేము సమ్మె సమ్మె విరమించండి, లోపలికి వెళ్ళండి, ఈ రకమైనటువంటి పద్ధతులు కాదు చెప్పాలి. సమ్మె దాకా వచ్చారని అంటేనే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మాటకు వస్తే సమ్మెలోడు ఇచ్చక ముందుగానే నువ్వు వాళ్ళతో మాట్లాడి ఇంకో ఈ డిమాండ్ మేము పరిష్కరించదలిచాం అని చెప్పి ఒక హామీనైనా ఇవ్వాలి. ఏమీ లేకుండా ఎంత దాకా వచ్చి ఆ కడుపు మండి సమ్మెలోకి దిగితే మీరు సమ్మె విరమించండి అనే శుద్ధులు చెప్పడం అనేది ప్రభుత్వానికి తగదని చెప్పి చెప్పదలిచింది. జేఏసీ నాయకత్వంతో చర్చలు జరిపి కనీసమైనటువంటి డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది యొక్క సమ్మెకు AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తా ఉన్నాం. మద్దతు అంటే వచ్చి మీటింగ్ లో పాల్గొని మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెరీ గుడ్ అని చెప్పి వెళ్ళేటువంటిది కాదు AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. మీరు vijayawada లో సదస్సు పెట్టి ఒకరోజు నిరసన కార్యక్రమానికి పిలిపించిన సందర్భంలో మేము అక్కడ రాష్ట్ర కమిటీగా, రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతతో మేము హాజరవటమే కాదు, వెంటనే సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు గారిని ఆపూటే కలిసాం. వారితో స్పష్టంగా చెప్పాం, మనతో పాటు ఉన్నటువంటి సాధారణ ఉద్యోగులు వారు, ఆ ఉద్యోగులు గనక ఒక్క సెకను కాలం పని చేయకపోతే మీకు ఎలాంటి డేటా రాదు, మీకు కూడా పస్తులు ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి భవిష్యత్తులో. అందుకని మీరు వారిని చర్చలకు పిలవండి, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఏముంటే వాటిని పరిష్కరించండి. తక్షణం మూడు నెలల బకాయిలు ఏవైతే ఉన్నారో శాలరీస్, ఆ బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించేటువంటి పని చేయాలని అధికారులకు చెప్పాం. అక్కడి నుంచి మంత్రి గారికి మెసేజ్ పెట్టాం. మీకు సమగ్ర శిక్ష గతంలో చూసినటువంటి కమిషనర్ గారికి కూడా పెట్టాం. వాళ్ళు మిమ్మల్ని చర్చలకు పిలుస్తామని చెప్పారు. పంతొమ్మిదో తారీఖు ఆ మేరకు చర్చలకు పిలిచినా చర్చించకుండానే మిమ్మల్ని బయటికి పంపించినటువంటి దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరుకి వ్యతిరేకంగానే ఈ రోజున మీరు సమ్మె చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ సమ్మె విజయవంతం కావాలని, మీ సమస్యలన్నీ పరిష్కారం కావాలని మీతోటి తోడుగా ఉండి అవసరమైతే మేము యూటీఎఫ్ గా ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమంలో మీతో పాటు పాల్గొంటామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాబోయే ముందు రెండు మాటలు చెప్పింది. ప్రజలందరికీ ఒక మాట చెప్పింది, నవరత్నాలని చెప్పింది. అమలు చేయమన్నాం, దానికి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తే స్వాగతించాం. రెండవది, ఉద్యోగ ఉపాధ్యాయ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తోటి స్నేహపూరితంగా వ్యవహరిస్తామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం.
అంటే స్నేహపూరితంగా వ్యవహరించడం అంటే మన సమస్య వస్తే, ఇబ్బంది వస్తే, కష్టం వస్తే పిలిచి మాట్లాడేటువంటి కనీస ప్రజాస్వామ్యం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర ఒక్కరంటే ఒక్కరి దగ్గర కూడా లేదు ఈ రోజున. అంటే ప్రజాస్వామ్య పద్ధతే లేకుండా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగానే ఒక రకంగా ఈ రోజు మనం రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండోది కూడా మీకు ఓపెన్ గా మేము చెప్తున్నాం, మిత్రుడి ఇందాక ఒకటి ప్రస్తావన చేశాడు, మిగిలిన విషయాల్లోకి వెళ్ళబోయే ముందు దాన్ని కూడా మేము క్లారిటీ ఇవ్వాల్సింది. నేను AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడుగాను పదమూడు సంఘాల ఫ్యాప్టోకి చైర్మన్ గా కూడా ఉన్నాం. నిన్న ఫ్యాప్టోగా పదమూడు సంఘాలు కలిపి నిన్న మీకు మద్దతు ఇచ్చడంతో పాటు ఏ ఉపాధ్యాయుడు ఎంఆర్సీలోకి వెళ్లి మన సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది చేసే డ్యూటీలు చేయవద్దు అని పిలిపించాం. అలా చేస్తే ఆ ఉపాధ్యాయుల్ని అంగీకరించమని కూడా చెప్తున్నాం. ఒక్కరికి కూడా ఆ విధమైనటువంటి దాన్ని వెళ్ళడానికి వీల్లేదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మీరు సమ్మెలోకి వెళ్లారు, బహుశా భవిష్యత్తులో మేము సమ్మెలోకి వెళ్తాం. మిగిలిన వాళ్ళు ఇప్పటికే అంగన్వాడీ వాళ్ళు సమ్మెలోకి వెళ్లారు, మున్సిపాలిటీ వాళ్ళు రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తా ఉన్నారు, మిగిలిన వాళ్ళు మొత్తం వెళ్తా ఉన్నారు. ఫీల్ గుడ్ అని ఆలోచిస్తా ఉంది ప్రభుత్వం. చాలా దుర్మార్గంగా ఉంది కనుక మేము అందరం రోడ్డు ఎక్కుతామని చెప్తా ఉన్నాం. అందుకనే మీ పోరాటం మా పోరాటంగానే భావిస్తా ఉన్నాం, మీరు విద్యాశాఖలో భాగంగానే భావిస్తా ఉన్నాం, మీరు మా మిత్రులుగానే భావిస్తా ఉన్నాం, మా పిల్లలుగానే భావిస్తున్నాం తప్ప ఎక్కడా కూడా ఎక్కడైనా ఒక ఉపాధ్యాయుడో మరొక ఉపాధ్యాయుడో ఆ విధంగా ఎంఈఓ ప్రలోభ పెడితే వెళితే వాళ్ళు మా దృష్టికి తీసుకురండి, మా యూటీఎఫ్ జిల్లా శాఖ దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ఉపాధ్యాయుడితో మాట్లాడతాం. అలాంటి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. అంగన్వాడీకి సంబంధించి కూడా వాళ్ళు ఏం చేశారు, మొదటి రోజు అంగన్వాడీలు పన్నెండో తారీఖున సమ్మెలోకి వెళితే పదమూడో తారీఖు మాకు ఒక ఆర్డర్ ఇచ్చారు, మీరు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకి అటాచ్ చేసుకోండి, ప్రక్కనే అంగన్వాడీ పిల్లలకి భోజనం పెట్టండి అని. మా ఉపాధ్యాయులు అక్కడక్కడ మా ఎంఈఓ చెప్పారు, మా డిప్యూటీ చెప్పారు, మా ప్రవీణ్ ప్రకాష్ చెప్పాడు. ఇట్లా వరుస పెట్టి ప్రయత్నం చేస్తే కిందకి మెసేజ్ ఇచ్చాం యూటీఎఫ్ గా. ఖచ్చితంగా ఏ ఉపాధ్యాయుడు కూడా భయపడాల్సిన పని లేదు, ప్రాథమిక పాఠశాలకి అంగన్వాడీని అటాచ్ చేయొద్దు, భోజనం పెట్టే బాధ్యత మంది కాదు, మేము పెట్టమని కలెక్టర్లకి ఇవ్వండి అని కూడా చెప్పాం. ఆ మేరకు ఎక్కడా కూడా భోజనం పెట్టకుండా ఇవాళ అంగన్వాడీ సమ్మెకు కూడా ప్రత్యక్షంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
జేఏసీ జిల్లా చైర్మన్. ఈ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని మేము సమ్మెలకు దిగడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలుగా మమ్మల్ని మోసం చేసింది. రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి నేటికి ఆ హామీని నెరవేర్చలేదు. ఈ ప్రభుత్వం వచ్చినా నుంచి బస్సు ఛార్జీలు పెరిగాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, అన్ని పెరిగినాయి. కానీ మా జీతాలు మాత్రం పెరగలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము రెగ్యులర్ చేసి మీకు మీ న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తామని చెప్పి మాటిచ్చి కూడా నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఈ ప్రభుత్వం ఆ ఆలోచన చేయడం లేదు. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు సర్వశిక్ష అభియాన్లో విద్యాశాఖలో కీలకంగా పనిచేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జీవో నంబర్ నలభై నాలుగు, జీవో నంబర్ ఇరవై, జీవో నంబర్ ఐదు అని జీవోల మీద జీవోలు ఇస్తుంది. కానీ ఆ జీవోలను పట్టించుకునే నాదు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ చిరు ఉద్యోగుల బాధను ఈ చిరు ఉద్యోగుల బాధను మీరు అర్థం చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఈ చిరు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఆలోచించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ కూడా దూరం చేశారు. అమ్మఒడి లేదు, మరి మరి రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు. మరి చిన్న జీతంతో పద్నాలుగు వేలు పన్నెండు వేలతో జీతంతో పనిచేసినటువంటి ఉద్యోగులను వీళ్ళు రెగ్యులర్ ఉద్యోగులతో సమానమని చెప్పి మరి నిలువెత్తున మమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనాలి. ఈ ప్రభుత్వం చిరు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలి. లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభుత్వంతో తాడపీడ తేల్చుకుంటాం. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికే మీ టైం అయిపోయింది, ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా మా ఉద్యోగుల పట్ల మీరు సానుకూలంగా ఆలోచించి మా ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. ఎందుకంటే గత రెండు మూడు నెలల నుంచి మూడు నాలుగు నెలల నుంచి వేతనాలు రాక అల్లాడిపోతూ ప్రజలు మానసికమైన క్షోభకు గురై ప్రజ మరి ఉద్యోగులు చాలా మంది చనిపోయడం జరిగింది తీవ్రమైన ఒత్తిడితో. మరి కుటుంబ బాధ్యత పోషణ పోషణ చేసుకోలేక కూడా మరి ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవి ఆత్మహత్యలు కాదు, ఇవి ప్రభుత్వ హత్యలు. మా కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ ఉద్యోగం ఈ ప్రభుత్వం హత్య చేయించింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద అవసరం మీద కేసు కూడా పెడతాం మేము. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి రెగ్యులర్ చేయకపోగా కనీసం మా డిమాండ్లను కూడా పట్టించుకోక మహిళా ఉద్యోగులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి కేజీబీవీలలో మరి ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమగ్ర శిక్షలో అన్ని విభాగాల సింహభాగం మరి మహిళా ఉద్యోగులు ఉన్నారు. మరి మహిళా ఉద్యోగులకు child care child care leave లేవు, ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేవు. ఈ ప్రభుత్వాన్ని చివరిగా మేము ఈ ఈ చివరి అవకాశం ఈ ప్రభుత్వానికి ఇస్తున్నాం. లేకుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని ఎస్ఎస్ఏ జేఏసీ ఉద్యోగాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.